హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈ వీకెండ్ కోసం ఒక అద్దిరిపోయే నాన్ వెజ్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అది మరేంటో కాదండి, రొయ్యల వేపుడండి. ఈ రొయ్యల వేపుడుని ఒక్కసారి కనుక తిన్నారంటే ప్రతి వీకెండ్ కూడా ఇదే రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలని అనుకుంటారండి. అంత టేస్టీగా ఈ రెసిపీ ఉంటుందండి. మీరు చాలా రకాల రొయ్యల కర్రీని ప్రిపేర్ చేసి ఉంటారు. ఒక్కసారి కనుక నేను చెప్పిన విధంగా కనుక ఈ రొయ్యల కర్రీని ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని అడిగి మరీ ప్రిపేర్ చేయించుకుంటారు. రెస్టారెంట్ కంటే కూడా ఇంట్లోనే the best టేస్ట్తో మనం ఈ రొయ్యల ఫ్రైని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా బాగా వాష్ చేసుకున్నటువంటి హాఫ్ కేజీ రొయ్యలను ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రొయ్యలను క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. రొయ్యల పైన ఉండే తల తోక రెండిటి భాగాన్ని కూడా కొంచెం కొంచెం తీసేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకొని అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా రొయ్యలతో పాటు బాగా కలిసేలాగా మసాజ్ చేస్తూ బాగా కలుపుకున్న తర్వాత ఈ రొయ్యల బౌల్ పైన మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక fry ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసి వేడి చేసుకున్న తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఈ రొయ్యలు మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ రొయ్యలు మొత్తం కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ fry చేసుకోవాలి. రొయ్యలలో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చి వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా ఈ రొయ్యలను కలుపుకుంటూ fry చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక కప్పు దాకా ఉల్లిపాయలను కూడా వేసుకొని ఉల్లిపాయలను గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు బాగా fry చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్లోకి కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా fry చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా fry చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి కొంచెం పసుపును కూడా వేసుకోవాలండి. ఇందాక మనం ఆ రొయ్యల్లో పసుపు వేసుకున్నాం కాబట్టి కాస్త చూసుకొని పసుపును కాస్త తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇందాక మనం fry చేసుకున్నటువంటి రొయ్యలు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ రొయ్యలు మొత్తాన్ని కూడా వేసుకొని ఉల్లిపాయలతో పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇందాక మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఆల్రెడీ కాస్త సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కారం మొత్తాన్ని కూడా రొయ్యలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకొని టూ మినిట్స్ పాటు fry చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రొయ్యల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని, మరొక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని, మరొక పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకొని టూ మినిట్స్ పాటు fry చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని ఆ కొత్తిమీర మొత్తం కూడా ఈ రొయ్యలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ రొయ్యలను బాగా fry చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మీరు వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ రొయ్యల నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇలాంటి స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రొయ్యల ఫ్రైని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ చపాతీతో కానీ లేదా డైరెక్ట్ స్టార్టర్గా కూడా ఈ రొయ్యలని తినేసేయొచ్చండి. చూస్తుంటేనే ఎంతో కలర్ఫుల్గా నోరూరిపోయేలాగా ఉంది కదండి. దీని టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి కనుక తినడం స్టార్ట్ చేశారంటే ఆపడం మాత్రం మీ వల్ల కాదండి. మీరు ఎప్పుడూ ప్రిపేర్ చేసే రొయ్యల ఫ్రైని కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.